ISR nine news కి స్వాగతం. త్రాగునీరు కలుషితం అవ్వకుండా చర్యలు తీసుకోండి: మున్సిపల్ కౌన్సిలర్ వట్టె మనోహర్. జగ్గయ్యపేట పట్టణంలోని సీతారాంపురం నాలుగో వార్డు చింత పాపారావు ఇంటి వద్ద గత కొన్ని రోజులుగా మంచినీటి పైప్ లైన్లు డ్రైనేజీ కాలువలో ఉండడం వల్ల నీరు కలుషితమై ప్రజలకు వారి ఇళ్లలోకి వెళ్ళు పైపుల ద్వారా కలుషితమైంది అని తెలుసుకొని మున్సిపల్ ఏఈకి ఇరవై రోజుల క్రితం ఫిర్యాదు చేయడం జరిగింది. తదుపరి మున్సిపల్ సిబ్బందితో ఈ రోజున మరమ్మతులు చేయించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలోని చాలా చోట్ల మంచినీటి పైప్ లైన్లు మురికి కాలువలపై ఉండడం వల్ల పైపులు లీకేజీ అవ్వడం వల్ల మంచినీటిలో మురికి నీరు కలుషితమై ప్రజలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కావున మున్సిపల్ కమిషనర్, ఇంజనీరింగ్ శాఖ అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకుని ఇదే విధంగా పట్టణంలో ఎక్కడైతే మురికి కాలువలపై ఉన్న మంచినీటి పైప్ లైన్ వేరు చేసి ప్రజలకు మంచి పరిశుభ్రమైన నీరు అందించాలని మున్సిపల్ అధికారులను కోరడమైంది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ మాజీ సభ్యులు చోడవరపు జగదీష్, పట్టణ వైసీపీ ప్రధాన కార్యదర్శి గొట్టిపల్లె సురేష్ మరియు మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖ సిబ్బందులు పాల్గొన్నారు.
వాటర్ పైప్ది.